Audio Jungle. Audio Jungle.
విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్కి రెండవ స్పీకర్గా మీరు ఎంపిక కావడం చాలా సంతోషం అధ్యక్ష. మీకు మనస్ఫూర్తిగా అభినందనలు. వ్యక్తిగతంగా తెలుగుదేశం పార్టీ తరఫున మీకు మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మైక్
మీ మైకులు అడగండి.
మైకులు పెట్టలేదా సరిగా? అరే మైకులు సరే, మాటలు వస్తాయి, మాటలు ఏం బాధ లేదు, మాటలు ఏం బాధ లేదు.
Please, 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 please,
సుదీర్ఘ అనుభవం ఉంది, మీ అందరికంటే ఎక్కువ అనుభవం ఉంది, అన్నీ చూశాను నేను రాజకీయాల్లో.
please, please wait, please wait,
కాబట్టి మాటలు ఆటోమేటిక్గా వస్తాయి, మాటలేం తగ్గవు, మాటలు తగ్గవు, ఏం బాధ లేదు.
please wait, please wait, wait, ఏ
అదేనయ్యా మైక్ పని, మీ ఆధ్వర్యంలో మైక్ పని చేస్తూ ఉంది.
please wait,
మీ ఆ రోజు మా ఆధ్వర్యంలో బాగానే పనిచేసింది, మీ ఆధ్వర్యంలో పనిచేస్తూ ఉంది కాబట్టి మీరు ఆలోచించుకోవాలి అధ్యక్ష.
ప్లీజ్,
అదే బ్రదర్,
ప్లీజ్,
వాల్యూమ్ నా వాయిస్ పెంచుతున్నా, వాల్యూమ్ పెంచమంటున్నా. ముందు వాల్యూమ్ పెంచండి, అప్పుడు ఆటోమేటిక్గా పెరుగుతుంది వాయిస్. వాయిస్ ఏం తగ్గదులే, మీరేమి డౌట్ అవసరంలా, వాయిస్ తగ్గదు, పోరాటం తగ్గదు, మీకు డౌటే అవసరం లేదు. చాలా పోరాటాలు చూసాం, ఇప్పుడు కొత్త కాదు నాకు ప్రతిపక్షంలో పనిచేయడం.
please.
మీకు కొత్తగా వచ్చు కానీ నాకు ప్రతిపక్షం కొత్త ఏం కాదు.
వారి అభిప్రాయాన్ని కూడా చెప్పనివ్వండి ప్లీజ్,
మూడోసారి ప్రతిపక్షం నాకు గుర్తుపెట్టుకోండి అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు నేను కాంట్రవర్సీకి పోదలుచుకోలేదు.
ప్లీజ్, ప్లీజ్ wait.
ఇది ఇది not the time to go for controversy.
వారి అభిప్రాయాన్ని చెప్పనివ్వండి.
అందుకని అధ్యక్ష, మొట్టమొదటిసారిగా మీకు అభినందనలు, శుభాకాంక్షలు. ఈరోజు నా తరపున, తెలుగుదేశం పార్టీ తరపున కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీకు సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది. ఆరోసారి మీరు ఎమ్మెల్యేగా ఎంపికయ్యారు.
అదే సమయంలో విద్యార్థి నాయకుడిగా అదే మార్గం మీరు రాజకీయాల్లోకి వచ్చారు. ఎన్టీ రామారావు గారు పిలుపునందుకుని మీరు రాజకీయాల్లోకి వచ్చారు. అక్కడి నుంచి మూడు సార్లు మంత్రిగా పనిచేశారు, ఆరు సార్లు శాసనసభ్యుడిగా పనిచేశారు. ప్రభుత్వంలో కూడా మీకు ఎనలేని అనుభవం ఉంది. ఒక విప్పుగా ప్రారంభమైన మీరు అనేక శాఖలకు మంత్రిగా పనిచేశారు. యువజన శాఖ మంత్రిగా, ఇంకో పక్క మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మంత్రిగా, సమాచార టూరిజం శాఖల మంత్రిగా, ఎక్సైజ్ శాఖ మంత్రిగా అనేక పదవుల్ని మీరు నిర్వహించడమే కాకుండా ఆ పదవులకి మన్నె తీసుకొచ్చారు. పట్టణాభివృద్ధిలో మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ఆ రోజు నుంచి కూడా క్రీడా ప్రాంగణాల నిర్మాణంలో కానీ, ఆఫ్రో ఏషియన్ గేమ్స్ కండక్ట్ చేయడంలో కానీ మీరు చాలా చొరవ చూపించి మీరు ముందుకు పోయారు. శ్రీకాకుళం జిల్లా నుంచి ఈరోజు రొక్కం లక్ష్మీ నరసింహదొర, తంగి సత్యనారాయణ గారు, కావలి ప్రతిభాభారతి గారు ముగ్గురు కూడా స్పీకర్లు అయ్యారు. మీరు నాలుగో వారు. అంటే శ్రీకాకుళం జిల్లా స్పీకర్లని ఎక్కువగా ప్రొడ్యూస్ చేసే జిల్లాగా కనపడుస్తూ ఉంది. రాజకీయ చైతన్యం ఉండే జిల్లా. అలాంటి జిల్లా నుంచి ఈరోజు మీరు మళ్ళీ స్పీకర్ కావడం చాలా అదృష్టం. అలాంటి మిమ్మల్ని మరొక్కసారి వ్యక్తిగతంగా పార్టీ తరఫున మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మీరు చేపట్టే ఈ బాధ్యత అన్ని విధాల మీకు మంచి పేరు రావాలని, ఆ మీరు ఈ పదవిలో రాణించాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరొక్కసారి పార్టీ తరఫున వ్యక్తిగతంగా మీకు అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Please, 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 legislative affairs minister.
అధ్యక్ష, ఏదైతే ఇప్పుడు సభ్యులు కానీ మిగిలిన వాళ్ళు మాట్లాడిన విషయాలన్నీ ప్రజలు కూడా అర్థం కావాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. నేను క్లారిఫికేషన్ మాత్రం ఇస్తున్నాను, విమర్శ కాదు. మీతో నాకు ఒక సన్నిహిత సంబంధం కూడా ఉంది, ఎప్పటి నుంచో మీతో కలిసి పనిచేశాం. అయితే అధ్యక్ష, మీ పేరు చెప్పినప్పుడు మేము కూడా ఒక మంచి నిర్ణయం, మమ్మల్ని కూడా అడుగుతారు, మేము కూడా పూర్తిగా సహకరించాలి అనే ఉద్దేశంతో మేము ఉన్నాం. ఇంతకు మునుపు కూడా అధ్యక్ష ఇదే హౌస్లో ఆ రోజు నేను ముఖ్యమంత్రిగా సభానాయకుడిగా ఉన్నప్పుడు నేను స్పీకర్ని ఎంపిక చేసిన తర్వాత మంత్రుల్ని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి, ప్రతిపక్ష నాయకుడి దగ్గరికి పంపించి ఆయన సంతకం కూడా తీసుకొని ప్రపోజల్లో ఆ రోజు నామినేషన్ చేయించాం అధ్యక్ష. కనీసం మాకెవరికైనా చెప్తారని ఒక మాట చెప్తే మేము కూడా ప్రపోజ్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్న సందర్భంలో మాకు ఎవరికి చెప్పలేదు అధ్యక్ష. అది అయ్యింది. ఈరోజు ఉదయం కూడా ఈ హౌస్కి వచ్చినప్పుడు అధ్యక్ష, కనీసం ఒక మాట పోడియం స్పీకర్గా ఎవరైతే ఉన్నారో ఆయన ఒక్క మాట కానీ ప్రతిపక్ష నాయకుడు కూడా రండి, ముఖ్యమంత్రి గారు రండి అని చెప్పుంటే గౌరవంగా నేనే వచ్చేవాడిని. వచ్చుంటే అది గౌరవం పెరిగేది. కనీసం ముఖ్యమంత్రిగా సభానాయకుడిగా మీరు ఆ గౌరవాన్ని పాటించకుండా మీరు ఇష్టమైతే రండి, లేకపోతే లేదు, అవసరం లేదనే విధంగా ప్రవర్తించినప్పుడు కనీసం అధ్యక్ష ప్రజలు ఏమనుకుంటారనే విషయం కూడా మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ విషయాలు I want to straighten to the people. ఈ సభ ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి ఈ విషయం చెప్పాలనుకుంటున్నాను. అదే సమయంలో అధ్యక్ష, మీ మీద విశ్వాస, సభానాయకుడు, అధికార పక్షం ఇవన్నీ సాంప్రదాయాన్ని పాటించాల్సిన బాధ్యత మీ పైన ఉంది తప్ప అది ఇప్పుడు ఇప్పుడు కాదు అధ్యక్ష. చరిత్ర ఒకసారి మీరు చూసుకోండి. ఈ అసెంబ్లీ కొత్త కాదు, ఫస్ట్ టైం కాదు. ఇంకా ఒకసారి ప్రతిపక్ష స్థానం రానప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీని పిలిపించి మాట్లాడి చేశాం తప్ప ఏకపక్షంగా చేయలేదు. కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి, ఆ సాంప్రదాయాలు మీరు చేయలేదు తప్ప మేము కాదు. కానీ పూర్తిగా సహకరిస్తామని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ విషయాలు ప్రజలకు చెప్పాలి కాబట్టి ప్రజలకు తెలియజేస్తాను అధ్యక్ష.
Srikanth Reddy.
Thank you అధ్యక్ష.
అధ్యక్ష, ఈరోజు వాస్తవంగా అయితే చిన్న కాంట్రవర్సీ కూడా లేకుండా మీ యొక్క ఎంపిక ఏకగ్రీవంగా చేసుకున్న సందర్భంగా అందరూ శుభాకాంక్షలు తెలియజేసి ముందుకు పోవాల్సిన సందర్భం అధ్యక్ష. కానీ తొలి ప్రసంగంలోనే ముఖ్యమంత్రి గారు మాట్లాడిన విషయాలు కానీ, సభ్యులు మాట్లాడే విషయాలు కానీ అడుగడుగునా ప్రతిపక్షాన్ని కించపరిచే విధంగా ఏదో ఇప్పుడు వారు మాట్లాడుతూ ఉంటే ప్రజలు ఇచ్చిన స్థానం అధ్యక్ష వారికి కానీ మాకు కానీ ఆ విషయం మర్చిపోతున్నారు. మేము కూడా రాజకీయాల్లో మీరు చరిత్ర మర్చిపోతే ఎవరేం చెప్పలేరు, కానీ మీది కూడా ఒక రాజకీయ కుటుంబం. మీ తండ్రి గారు కూడా ముఖ్యమంత్రి అయ్యారు, ఆయన కూడా పార్టీలో ఉన్నారు. ఆయన కూడా ఏ విధంగా వచ్చే డెబ్బై ఎనిమిదిలో నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయినప్పుడు అధ్యక్ష ఆయన రెడ్డి కాంగ్రెస్లో గెలిస్తే నాలుగు రోజుల్లో మళ్ళా పార్టీకి వచ్చేస్తే భారత శ్రీరామూర్తి గారు ఎంత విమర్శించారంటే మీకంటే ఘాటు విమర్శించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్కసారి ఆ చరిత్ర ఒకసారి చూసుకోండి. అక్కడి నుంచి ప్రారంభమైన చరిత్ర ఇనయ్యా ఈయన అదే అదే ఒప్పుకోండి, మీ తండ్రి చేసిన తప్పని ఒప్పుకోండి, చెప్పండి. తండ్రికి తగ్గ తండ్రికి తగ్గ తనయుడని చెప్పుకుంటున్నారు కదా మీరు. ఆ విషయాలే చరిత్ర ఎవరు మార్చలేం కదా, చరిత్ర ఎవరు మార్చలేము.
Please please silence,
ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. అదే మరిగా దశ
please please.
చరిత్రలో నీతి
ఒక్క నిమిషం ప్లీజ్ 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 చంద్రబాబు నాయుడు గారు
అధ్యక్ష, నేను ఎవరిని కించపరచాలని లేదు. At the same time record అదేనయ్యా record straight కావాల్సిన అవసరం ఉంది అధ్యక్ష.
please please చంద్రబాబు నాయుడు గారు చెప్పండి,
ఒక ఒక ఒక
మాట్లాడతామండి. Please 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 rule ఇలా వినండి, ఇలా ప్లీజ్ ప్లీజ్ వద్దు, ఆపండి ఆపండి please. Don't cross talks, don't cross talk please. వినండి ప్లీజ్. ధర్మశ్రీ గారు ఆగండి, ఉండండి, వదిలేయి. శ్రీధర్ రెడ్డి గారు ప్లీజ్ ప్లీజ్. ధర్మశ్రీ గారు ఆపండి ప్లీజ్. నేననేది సభ సభ ప్రజల ఆలోచనలకు ప్రతిబింబం. అప్పుడు ఆయన అంతు చూస్తామన్నారని అంటే ప్రజలు తీర్పు చెప్పారు దాని మీద. మీరెందుకు ఊరికే దాని మీద ఇంకా డిస్కషన్ ఆపేయండి. ఇంకా close the issue, close the ఇష్యూకి ruling అంటారా? నేను ruling can be given at any moment of the time. చెప్పండి చెప్పండి సార్
స్పీకర్ గారు, అధ్యక్ష, మనం ఇంతవరకు మాట్లాడింది సాంప్రదాయాలు మాట్లాడాం, కన్వెన్షన్స్ అన్ని కూడా మాట్లాడాము.
ప్లీజ్.
కనీసం నేను ఒకటే అడిగాను మా పార్టీ తరఫున, కొన్ని విషయాలు మేము రేజ్ చేస్తే ఈ ఐదు సంవత్సరాలే మాట్లాడమంటారు.
రమేష్
చరిత్ర ఎవరు మర్చిపోలేము, ఆ చరిత్ర దగ్గరికి పోవాలంటే వద్దంటారు. అధ్యక్ష, ఇక్కడ ఎప్పుడైనా సరే చరిత్రలో వేరే పార్టీలు పోటీ చేసుకున్న సందర్భంలో తప్ప ఇలాంటి గౌరవమైన పదవి వచ్చినప్పుడు ఒక కన్సెన్సస్ కానీ లేకపోతే అదర్ పార్టీస్తో మాట్లాడి కోఆర్డినేట్ చేయడం ఒక సాంప్రదాయం. కనీసం అపోజిషన్ పార్టీ లీడర్ సభానాయకుడు నిన్నంతా కూడా మేము వెయిట్ చేశాం. ఒక్క మాట మా వాళ్ళకి కానీ నాకు కానీ ఫోన్ చేసి మేము సీతారామ గారిని పెట్టాలనుకున్నాం, మీరు కూడా సహకరించమంటే మేము కూడా హ్యాపీగా మిమ్మల్ని ప్రపోజ్ చేసేవాళ్ళం.
సార్,
అది చెయ్యలేదు. రెండో అధ్యక్ష, ఈరోజు ఇక్కడికి వచ్చాం, హౌస్లోకి వచ్చాం. కనీసం ప్రధాన సభానాయకుడు వస్తాడు, ముఖ్యమంత్రి గారు వచ్చి మీరు పిలుస్తారన్నప్పుడు ప్రతిపక్ష నాయకుడు కూడా వస్తాడని ఒక మాట చెప్పుంటే నేను నేరుగా వచ్చేవాడిని. కనీసం అధ్యక్ష పిలవని పేరంటానికి రావడం న్యాయమా? మీరు చెప్పండి. నాకు కూడా హుందాతనం లేదా, గౌరవం లేదా? కనీసం అందుకే నేనేం చెప్పాను అధ్యక్ష, మా అపోజిషన్ లీడర్, మా డిప్యూటీ లీడర్ ఉంటే డిప్యూటీ లీడర్ని మీరు వెళ్ళండి, నన్ను పిలవకపోయినా పర్లేదు, అవమానం చేసినా పర్లేదు, మీరు వెళ్ళమని చెప్పాను.
Rajendranath Reddy గారు, ఒక్క నిమిషం.
వచ్చారు.
ఓకే ఓకే
పిలవలేదు, రికార్డు చూడండి, రికార్డు చూడండి, పిలవలేదు. కనీసం అధ్యక్ష ఆ విషయం నేను చెప్పాను మీకు. చెప్పిన తర్వాత పదే పదే చెప్పి ఒక సభ్యుడు అచ్చెన్నాయుడు గారి బంట్రోత్ అంటాడు అధ్యక్ష. ఎంత అహంభావం అధ్యక్ష. నేను పిలవకపోతే మీకు తప్పు, మిమ్మల్ని ఓకే నేను ఒప్పుకున్నాను, పిలవకపోయినా రాకుండా పోవడం నా తప్పు. అదే నేను అచ్చెన్నాయుడు గారిని గౌరవంగా మీ దగ్గర పంపిస్తే బంట్రోతుని పంపించారని అహంభావంతో మాట్లాడారంటే దీనికి ఏమన్నారు అధ్యక్ష? అప దీనిపైన అపాలజీ చెప్పాల్సిన పని లేదా?
సార్, ఒక్క నిమిషం. Leader of the house,
నేను అడుగుతున్నా, ఇది న్యాయమా? మీరే చెప్పండి.
అధ్యక్ష. Leader of the house please.
ఇది ఒక విధంగా బాధాకరం అధ్యక్ష. ఎందుకంటే ఈరోజు మీ ఎంపిక సందర్భంగా, యునానిమస్గా అయిన సందర్భంగా అందరం కలిసి మిమ్మల్ని అభినందించి మీ యొక్క అనుభవం కానీ, భవిష్యత్తులో మీరు చేయబోయేది కానీ, అదే మరి సభకు సంబంధించిన విషయాలు మాట్లాడి చాలా హుందాగా ఉంటుంది. అయినప్పటికీ ఏ విధంగా వెళ్ళిపోతున్నాం అనేది బాధేస్తుంది. ఇప్పుడు సభ్యులు కూడా కొంతమంది అన్నట్టు మీరు రికార్డు చూడండి, ఈ హౌస్కి హుందాతనంగా ఉండడానికి ఏది కరెక్ట్ అయితే ఆ నిర్ణయం మీరు చేయండి. సభ్యుడి దగ్గర క్షమాపణ చెప్పిస్తారా లేకపోతే మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తారా, అన్ని విషయాలు మీరు చెప్పిన తర్వాత మళ్ళీ దానిపైన చర్చ చేసుకుందాం. ఈరోజు మాకు దీన్ని కాంట్రవర్సీ చేయడం ఏమాత్రం ఇష్టం లేదని చెప్పి మరొకసారి నేను మీకు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. అందుకనే మా సభ్యులు కూడా కోరుతున్నా, మనం హుందాగా ఉండాల్సిన అవసరం ఉంది. స్పీకర్కు వదిలిపెడదాం. స్పీకర్ గారు వీలైన తొందరలో ఈ సెషన్లోని దానిపైన మీ యొక్క అభిప్రాయం చెప్పండి. తదుపరి ఏం చేయాలో మనం చేసేందుకు అవకాశం. Thank you.
Right
చేశారు అధ్యక్ష. కానీ మా రిస్క్ రావాలి మీరు. నేను కూడా బలహీన వర్గాలకు చెందిన వ్యక్తినే. నేను గౌరవంగా వచ్చాను, చేశాను అధ్యక్ష. వినాలి అధ్యక్ష, వినాలి. నేను తప్పేం మాట్లాడడం లేదు. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ బంట్రోతిని పంపించాడనే మాట మీకు తీపిగా ఉంటే మీ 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 విజ్ఞతకు వదిలిపెడుతున్నాను అధ్యక్ష.
రైట్.
బంట్రోతు ఎవరదే అధ్యక్ష అంటే ఏంటి అధ్యక్ష?
మీ నే నాయుడు గారు, మీరు అడిగిన దాని మీద మీరు రూలింగ్ అడిగారు.
అధ్యక్ష
నేను రూలింగ్ ఎట్ ఎనీ టైం మీరేం అడిగారు?
మీ రూలింగ్ కాదు అధ్యక్ష. మమ్మల్ని మేము ఎమ్మెల్యేలమా, మేము మేము ఎమ్మెల్యేలమా బంట్రోతులమా మీరే తేల్చాలి.
రైట్,
మేము ఎమ్మెల్యేలమా బంట్రోతులమా మీరే తేల్చాలి. ఓకే, చంద్రబాబు నాయుడు గారు బంట్రోతుని నేనైతే మీ నూట యాభై ఒక్క మంది జగన్మోహన్ రెడ్డి గారు బంట్రోతులను ఒప్పుకోండి, ఒప్పుకోండి, శాసనసభ్యులు కాదని ఒప్పుకోండి, దండం పెడతాం.
ప్లీజ్ కూర్చోండి నాయుడు గారు. ఎక్కడిగా అడ్మిట్
అధ్యక్ష మా రిస్క్ రావాలి అధ్యక్ష. మేము ఎమ్మెల్యేలమా, మేము గౌరవ శాసనసభ్యులమా బంట్రోతులమా మీరు చెప్పాలి అధ్యక్ష.
నేను పదే పదే సార్లు చెప్తున్నాను.
బంట్రోతులు అంటే బంట్రోతులాగా ఉంటాం,
కూ నా అచ్చెన్నాయుడు కూర్చోండి, నేను మాట్లాడతాను, మీకు చెప్తానన్నా, నేను నేను రూలింగ్ ఇస్తానన్నాను కదా.
మీరు చెప్పాలి కదా అధ్యక్ష. అధ్యక్ష అధ్యక్ష ఇది చిన్న మాట కాదు అధ్యక్ష. మీకెలా ఉందో కానీ మేము శాసనసభ్యులుగా ప్రజలు ఎన్నుకున్న నాయకులుగా వచ్చాం. అందులో ఒక వ్యక్తి మా తోటి శాసనసభ్యుడు, శాసనసభ్యులు గౌరవం ఇవ్వాలి. మమ్మల్ని బంట్రోతులు అంటే ఏమనాలి అధ్యక్ష?
రైట్, కూ- కూర్చోండి అచ్చెన్నాయుడు, కూర్చోండి, మీకు మాట్లాడతానన్నాను కదా, కూర్చోండి. మీ మీరు మీరు మీ మీరు కూర్చోండి. ముందు మీ- మీ- ముందు మీరు కూర్చోండి. ముందు I I will come to rescue, please sit down. మీరు కూర్చోండి అచ్చెన్నాయుడు, కూర్చోండి, నేను మాట్లాడతాను అంటున్నాను కదా, కూర్చోండి. రైట్.